ఏడు సంవత్సరాల తర్వాత ఢిల్లీ పీఠం మీద బీజేపీ జెండా ఎగరవేయడం చాలా సంతోషకరం ఇది మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చదవాలనే మనం ఇప్పటికీ గెలిచినాం త్వర త్వరలోనే మనం తెలంగాణ మీద కూడా మన బీజేపీ జెండా ఎగరవేసి ఖచ్చితంగా అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తామని ఖచ్చితంగా కోరుకుంటున్నాం ఈరోజు భారతీయ జనతా పార్టీ సాధ్యం పట్ల సభలు జరుపుకుంటా ఉన్నాం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మరి దేశం అన్ని రంగాల్లో అభివృద్ధిస్తున్న తరుణంలో మరి ఢిల్లీ ఎన్నికల లోపల కూడా ఈరోజు ఆ రాష్ట్ర ప్రజలు మరి బీజేపీకి అనుకూలంగా ఈరోజు తీర్పునడం జరిగింది దేశవ్యాప్తంగా మరి కాంగ్రెస్ ఉనికి లేకుండా పోతా ఉంది ముఖ్యంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మరి రాబోయేటువంటి కాంగ్రెస్ సంస్థల ఎన్నికల లోపల కూడా మరి కాంగ్రెస్ పార్టీని పొందబెట్టే రోజు రోజులు మరి కల్లని ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా మేము ఈ కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తూ ఉన్నాం అనేక రకమైన హామీలు ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ గతరెక్కిన తర్వాత ఈరోజు బయల్ని మోసం చేస్తూ మరి డబ్బం కడుపుతూ ఉంది దేశవ్యాప్తంగా మరి బీజేపీకి అనుకూలంగా ఏ విధంగా అయితే మరి ఫలితాలు వస్తా ఉన్నాయో మరి రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల లోపల కూడా మరి తెలంగాణ వ్యాప్తంగా ఉన్న మరి భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎంపీటీసీ సర్పంచ్ డెబ్పిటీసీ ఎన్నికలు మరి గెలవబోతా ఉన్నాం మరి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పే మరి దగ్గర ఉన్నాయని చెప్పి